ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మరొక మారు ఈ దినం మీకు శుభాలు తెలియజేస్తూ, ఈరోజు మన వాక్యాంశం ఏంటంటే కంచె కొట్టువానికి పాము కరుచును. ప్రసంగి గ్రంథము పది ఎనిమిదో వచనం రెండో భాగంలో ఈ మాట ఉంటుంది. కంచె కొట్టువానికి పాము కాటు వేయును. కంచె అనగా మన లిమిట్స్, మన సరిహద్దులు, ఆజ్ఞలు. ఆత్మీయ అర్థం చూస్తే ఆజ్ఞలు. దేవుడు మనకి బైబిల్లో ఇచ్చినటువంటి ఆయన ఆజ్ఞలు, సూత్రాలు, శాసనాలు, నియమాలు, ఆయన బోధ ప్రకారంగా, కట్టడల ప్రకారంగా, ఆయన అధికారం చొప్పున మనము మన లిమిట్స్లో దేవుడు మనకిచ్చినటువంటి ఆజ్ఞల్లో ఇచ్చినటువంటి స్వేచ్ఛ కొలది మన పరిధిలో మనం ప్రవర్తించినప్పుడు పాము కాటు వేయడానికి అవకాశం లేదు. ఎప్పుడైతే కంచె దాటిపోతామో, హద్దు దాటిపోతామో, అక్కడ కైరానికి వైరానికి అవకాశం ఉంది, శత్రువుకి అవకాశం ఇచ్చే అవకాశం ఉంది. కనుక కంచె కొట్టువానికి పాము కాటు వేయును. శత్రువు ఎప్పుడు కూడా మనల్ని ముట్టడానికి తన శక్తి సరిపోదు. మనం ఏంటంటే దేవుని ఆజ్ఞను ఎప్పుడైతే మీరుతామో ఆజ్ఞ అతిక్రమమే పాపమని రాయబడి ఉంది. కనుక ఆజ్ఞ మీరిన వెంటనే శత్రువుకి అవకాశం ఇస్తాం. అపోస్తుడైన పౌలు కూడా ఏమంటుంటే అపవాదికి చోటు ఇవ్వకుడి. అపవాదికి చోటు ఇవ్వకుడు అంటే అర్థం ఏంటంటే లేఖన పరిధిలో మీరు ఉండండి. మీ ఆశలను బట్టి, మీ కోరికలను బట్టి, మీ ఆలోచనలను బట్టి, ఈ ఈ లోకము దాని యొక్క జ్ఞానమును బట్టి వెలుపులకు మీరు వెళ్ళొద్దు, దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పాడు. ఉదాహరణకు బైబిల్లో చూడండి, కయ్యూని హేబేలు స్టోరీ మనం చూస్తే హేబేలు దగ్గర ఏ నేరం లేదు, దేవుని చేత హేబేలు అర్పణ అంగీకరించబడింది. కానీ కయ్యూలు కయీను దేవుని చేత తన అర్పణ అంగీకరించబడలేదు, తన సోదరుడు అర్పణ అంగీకరించబడిందని కారణం లేకుండానే అసూయ చేత కయీను హేబేలుని హతమార్చాడు. అక్కడ రాయబడి ఉంది ఆదికాండం నాలుగో అధ్యాయంలో, కయీను నువ్వు సత్క్రియ చేయని ఎడల వాకిట పాపం పొంచి ఉండునని ఉంది. ఇంగ్లీష్లో ఎలాగుందంటే, అపవాదట నీ వాకిట పొంచి ఉండి ఇంట్లో ఉన్నటువంటి వారిని టార్మెంట్ చేస్తుందట, హింసిస్తుందట. పాపము ఎవరైతే చేస్తారో, ఆజ్ఞ ఎప్పుడైతే దాటిపోతారో, దురుద్దేశంతో దురాశలతో లిమిట్స్ దాటిపోయి కీడుని ఎవరైతే చేస్తారో వారిని శోధించడానికి, వారిని నలగొట్టడానికి, వారిని ఇబ్బంది పెట్టడానికి అపవాది పొంచి ఉంటుందని రాయబడి ఉంది. అట్లాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం గమనిస్తే పౌలు వారు రా పౌలు భక్తులు కూడా రాస్తూ ఏమంటారంటే, నియమం ప్రకారముగా మనం పోరాడాలట. జట్టి అయిన వాడు నియమం ప్రకారంగా పోరాడాలి. ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి అంశం. మనము మన లిమిట్స్ని దాటి మనం ఏది చేసినా ఒకడు ప్రసంగి గ్రంథంలో ఇలాగ ఉంది, ఒకడు తెలివి చేతను యుక్తి చేతను జ్ఞానం చేతను ఏదో ఒకటి చేయును, అయితే దానితో సంబంధం లేని వానికి అది ఇచ్చివేయవలసిన, ఇది వ్యర్థమే కదా. చూసారా, మనం ఏదైనా ఒక పని మన జ్ఞానము, మన బలము, మన తెలివి, మన స్వప్రయోజనము, నియమాలన్నీ పక్కకు పెట్టి దూకి అది మనం వశపరుచుకోవాలని చేసిందంతా కూడా ఒకరోజు నీకు అయిష్టంగా మార్చి అవన్నీ కూడా మళ్ళీ ఎవడికో ప్రయాసపడినోడికి కష్టపడినోడికి మనం ఇచ్చివేయవలసి వస్తుంది. ఉదాహరణకు చూడండి, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక కెనీడియను ఒలింపిక్ గేమ్స్లో హండ్రెడ్ మీటర్స్ హీట్లో ఆ హీట్స్లో ఏం చేశాడంటే ఆయన ప్రపంచ రికార్డుని ఆ దినాల్లో కొట్టేశాడు. ఆయన పేరు జాన్ బెన్ జాన్సన్ అనేటటువంటి ఒక అథ్లెట్. ఈ బెన్ జాన్సన్ అనేటటువంటి అథ్లెట్ ఏం చేశాడంటే ఒలింపిక్ టెస్ట్లో గోల్డ్ మెడల్ కొట్టాడు హండ్రెడ్ హీట్స్లో. తర్వాత తనకి డోపింగ్ టెస్ట్ చేశారు. అప్పుడు ఈ డ్రగ్స్ని, మాదక ద్రవ్యాలను తీసుకున్నాడని డోపింగ్ టెస్ట్ చేస్తే అందులో దొరికిపోయాడు. ఆ గోల్డ్ మెడల్ని మరలా వెనక్కి తీసుకున్నారు. ప్రపంచంలో నేటికి కూడా అది ఆయన ఆయా ఒలింపిక్ గేమ్స్ మీదే అది గొప్ప అపకీర్తి తెచ్చిపెట్టింది. చూడండి, తన జీవితం మొత్తం కూడా ఎంత నవ్వుల పాలైపోయింది, అపహాస్య పాలైపోయింది, ఆ దేశానికి కూడా ఎంతో చెడ్డ పేరు వచ్చింది. కాబట్టి నియమం ప్రకారంగా మనం పోరాడి మనము అనేక శ్రమలు అనుభవించి పరలోక రాజ్యం చేరవలసి ఉన్నదని ఉంది. కనుక ఈ మాటలు మన హృదయంలో పెట్టుకోవాలి. ఈ మాటలు మన హృదయంలో పెట్టుకొని చెడుని చేయకుండా వీలైనంత వరకు మేలు చేస్తూ దేవుడిచ్చినటువంటి కృప చొప్పున, ఆయన అనుగ్రహం చొప్పున మనం సత్క్రియ చేస్తూ మన పరిధిలో మనం బ్రతకడం అనేది చాలా ప్రాముఖ్యమైనది. జాన్ బనియన్ గారు కూడా ఇలా రాశాడు. ముగ్గురట యాత్రికుని ప్రయాణంలో సిలువ మోసుకుంటూ వెళ్ళారట. ఒకడేమో తన సిలువ బరువు అయిపోతుంది, నేను ఇది మోయలేనని ప్రారంభంలోనే కొన్నాళ్ళు కొంతకాలం నడిచిన తర్వాత వదిలేశాడట. ఇంకొక వ్యక్తి ఏమో ఆ సిలువను మోస్తున్నాడు కానీ కొద్ది భారం తగ్గించాలని దాని కొలతలు మార్చాడట. ఇంకొక వ్యక్తి ఏమో ఆ సిలువను నియమం ప్రకారంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా భారపడుతూ, భారంతోనే బాధ్యతతోనే దేవుని మీద ఆధారపడుతూ ఆ సిలువను అంతం వరకు మోసాడట. అఖాతం ఉంది, అటు పరలోకము ఇటు నరకం, మధ్యలో పాతాళము. మధ్యలోనే ఒక వ్యక్తి వదిలేశాడు, ఇంకొక వ్యక్తి ఏమో నడిచాడు.
ఆ సిలువు కొలతలు మార్చాడు. ఆ నరకానికి పరలోకానికి మధ్యలో ఉన్న అఖాతం దగ్గర వేశాడు. ఆ సిలువు కొలతలు తేడా ఉన్నాయి కనుక అది సరిపోలేదు, దిగిపోతుంది మధ్యలోనికి. భారంగా నెమ్మదిగా మరి పరుగు పందెములో ఓపికతో పరుగెత్తమన్నాడు. ఓపిక అంటే అదే మరి. పరుగులో ఎప్పుడైనా ఓపిక ఉందండి? విచిత్రమైన సంగతి అదే. మరి నియమం ప్రకారంగా పోరాడడం, క్రమశిక్షణగా ఉండడం. కనుక దేవుడిచ్చినటువంటి ఆజ్ఞల ప్రకారంగా మనం వెళ్తే మనకి ఎప్పుడు విజయమే. లేకపోతే కంచె కొట్టువానికి పాము కాటు వేయును. అపవాది సంఖ్యాకాండంలో ఇలాగుందండి ముప్పై రెండు ఇరవై మూడులో, నీ పాపమే నిన్ను పట్టుకొనుననుంది. నీ పాపమే నిన్ను పట్టుకొనును. కనుక ఎప్పుడు కూడా తొందరపడద్దు. మనము నిదానముగానే ప్రభు మనకిచ్చినటువంటి కృప చొప్పున ఆయన మనకిచ్చినటువంటి పనిని ఆయన సమయంలోన ఆయన చెప్పిన పద్ధతిలోనే మనము సాధించి దేవునికి మహిమకరంగా ఉంటూ ఒక మంచి చరిత్రతో ఈ జీవితాన్ని ముగించాలి. ఈ మాటలని దేవుడు మన జీవితంలో దీవించి ఆశీర్వదించి వివేకమును, తెలివిని, బుద్ధిని, జ్ఞానమును ఇచ్చి నడిపించునుగాక. ఆమేన్.